కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు పట్టణ హెచ్బిఎస్ కాలనీ నందు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రతిభా భారతి నరసన్నలు ముఖ్య అతిథులు మల్లెల గ్రూప్ అధినేత డాక్టర్ మల్లెల్ అల్ఫ్రైట్ రాజ్, జైభీం ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు చిక్కం జానయ్య, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న, బీసీ బతకన్న, కమలే గణేష్, పూలే అంబేద్కర్ ఐడియాలజీ ఏసీ దేవదానం, మాల మహానాడు నాయకులు నరసప్ప, అడ్వకేట్ ఎద్దుల చెన్నయ్యల చేతుల మీదుగా కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి 2024 నవంబర్ 28వ తేదీ సందర్భంగా బీసీ రామచంద్రకి ఘనమైన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఆయన మన్యవార్ కాన్సీరాం 1984 ఏప్రిల్ 14వ తేదీన అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని బహుజన సమాజ్ పార్టీని స్థాపించారని, అలాంటి మహనీయుల సిద్ధాంతాన్ని భారతదేశ వ్యాప్తంగా మన్యవార్ కాన్సీరాం బహుజన రాజ్యాధికారం కోసం బయలుదేరారు. బీసీ రామచంద్ర సిపిఎంఎల్ పార్టీలో పనిచేసిన తర్వాత ఆ రోజు వీరన్నతో కలిసి మహనీయుల సిద్ధాంతాన్ని ముందుకు నడిపించారు. బాబాసాహెబ్ భీమ్రావ్ డాక్టర్ అంబేద్కర్ ని బీసీ రామచంద్ర 1987, 1988వ సంవత్సరంలో తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో మొట్టమొదటిసారి డాక్టర్ అంబేద్కర్ జయంతి సభ ఏర్పాటు చేయడమైనదని, అప్పటి నుంచి బీసీ రామచంద్ర నిరంతరం ప్రజల కోసం పోరాడుతూ జన చైతన్యం, స్పిన్నింగ్ మిల్, వైడబ్ల్యూసీఎస్ కార్మికుల హక్కుల కోసం ఉద్యమించారు. నేటికి తన వయసు 68 సంవత్సరాలు అయినప్పటికీ ఆరోగ్యరీత్యా సహకరించకపోయినా అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ మహనీయుల పాటలను అలరిస్తున్నారు. కావున ప్రజా సంఘాలు, బహుజన సంఘాలు, పూలే అంబేద్కర్ సంఘాలు, విద్యార్థి సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా బీసీ రామచంద్రని ఘనంగా సన్మానించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
చాలా పుస్తకాలు రాశారు. ప్రజల అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడ్డారు. కాబట్టి మన దళితులు, బహుజనులు అందరికీ కూడా ఏ విధంగా ఉండాలని చెప్పేసి, వాళ్ళు ఎందుకు అట్టడుగుగా ఉన్నారు, వాళ్ళు ఎవరైతే మన మీద అధికారం చలాయిస్తున్నారు అని చెప్పేసి దాని మీద పరిశోధన చేసిన తర్వాత ఆయన గొప్పగా కొన్ని పుస్తకాలు రాయడం జరిగింది. ఆ పుస్తకాల ఆధారంగా మనము అంబేద్కర్ గారిని, పూలే గారిని స్మరించుకుంటూ వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా ప్రజలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మీ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా పేరు కామలే గణేష్, బీసీ సంఘం.
అదేవిధంగా మరి నరసప్ప గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
అందరికీ జై భీమ్. మరి ప్రజా సంఘాల నాయకుల గారికి, ఆర్పేట సార్ గారికి, అదే సభాధ్యక్షులు రామచంద్ర సార్ గారికి, మరి బీసీ సంఘం నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మరి భారత రాజ్యాంగ అవగాహన సదస్సులు, మరి అలాగే జ్యోతిరావు పూలే మరి జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలు చేపట్టే విధంగా మరి ఈరోజు కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. భారత రాజ్యాంగం పరిరక్షణ ఇవాళ పెద్ద మరి ఒక పోటీతత్వంగా ఏర్పడుతుంది. ఎందుకంటే చాలామందికి భారత రాజ్యాంగం యొక్క విలువలు, అవగాహన కార్యక్రమాలు చాలామంది తెలియవు. ఇవాళ స్కూల్కి వెళ్తే అంబేద్కర్ ఎవరు, ఆయా భారత రాజ్యాంగం ఎవరు రాశారంటే అంబేద్కర్ ఫోటో చూపించే స్థితిలో ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, మరి పూలే యొక్క అవగాహన కార్యక్రమాలు, అంబేద్కర్ యొక్క అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ముందుకు పోయేటువంటి కార్యాచరణ చేపట్టినటువంటి మరి పూలే ఎడ్యుకేషన్ సొసైటీ నరసన్న గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
మంచిది. మరి జైభీం ఎంఆర్పిఎస్ జానయ్య గారు మాట్లాడతారు 2 నిమిషాలు.
అన్న, నేను వెనక్కి వస్తారన్నా.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ రోజున పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలోన
రానా సపోర్ట్ కూడా.
రాజకీయ వారసత్వంతో బీసీలు వెనుకబాటుతనమని, రాజ్యాంగ హక్కులు ప్రజా చైతన్యం అనే కాన్సెప్ట్ మీద ఈ నెల 28వ తేదీన కూడా కార్యక్రమం కూడా ఇక్కడ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం కూడా జరిగినది.
రాప పెదాయనా. దా దా ఇటు దా, ఇటు ఆన్.
ముఖ్యంగా ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు SC, ST, BC, minority, OC కులాలు అన్ని కులాల్లో కూడా వెలుగును తెచ్చినటువంటి మహనీయుడు. ఇక్కడ ఎమ్మిగనూరులో ఆయన స్టాచ్యూ కానీ ఆయన కార్యక్రమాలు కూడా చేయడంలో కూడా దళితులు ఉన్నప్పటికైనా కూడా విఫలం కావడంతో ఒక బీసీ నాయకులు నా అంబేద్కర్ అని కూడా ముందుకొచ్చి మరి అప్పుడు చేసినటువంటి వ్యక్తి రామచంద్రన్న గారు, ఇంకా కొంతమంది చాలామంది ఉన్నారు.
మేమిద్దరు ఉన్నాం.
మన మొదటిగా ఆల్ఫ్రెడ్ అన్న గారు, రామచంద్ర గారు, అదేవిధంగా నరసన్న గారు, ఇంకా బతుకన్న గారు చాలామంది ఇక్కడ ఉండడం కూడా జరిగినది.
రాబా.
గణేష్ గారు, రాము గారు, మరి ఈ విధంగా చాలామంది ఉన్నారు. దళితుల్లోన చాలామంది గొప్పలే చెప్తారు కానీ చాలామంది త్యాగ ఉద్యమాలకు సిద్ధం కావాలి. ఈరోజు అంబేద్కర్ నావాడని దళిత గిరిజనులు చేస్తుంటే బీసీ కులాన్ని నా అంబేద్కర్ అని చేసిన వ్యక్తులు వీళ్ళని తీసుకొని ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా మరి ఆదర్శంగా తీసుకోవాలని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఆనాడు కాన్షీరామ్ గారు మరి రాజ్యాధికారం నిలబెట్టింది ఒక్క అంబేద్కర్ నిజాన్ని కూడా బతికించింది ఒక్క కాన్షీరామ్ గారు ఒకటి. కాబట్టి ఆ కాన్షీరామ్ గారి సిద్ధాంతాన్ని కూడా వీళ్ళందరూ కూడా బీసీ నాయకులు కూడా మరి బతికిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అటువంటి నాయకుల్లో కూడా చేయి చేయగలిపి కూడా మనమంతు కూడా రాజ్యాధికార దిశలో కూడా నడుచుకోవాలి. అదేవిధంగా నాడు రాజకీయ వారసత్వంతో ఉంటున్నటువంటి ఆధిపత్య కులాల్లో కూడా నేడు కూడా వారసత్వ రాజకీయంతో కూడా ఆధిపత్య కులాలు కూడా చలామణిస్తున్నారు. కాబట్టి బీసీలు ముందుకు రావాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ముందుకు రావాలి. కాబట్టి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలోన ఆర్టికల్ 240, 241, 242 అని ఈ మూడు ఆర్టికల్తో కూడా రచించడం జరిగింది. కాబట్టి ఈ మూడు ఆర్టికల్తో కూడా చెయ్యి చెయ్యి కలిపి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా రాజ్యాధికారం దిశగా పయనిస్తూ త్యాగ ఉద్యమాలకు సిద్ధపడితేనే రాజ్యాధికారం సాధించడం తథ్యమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జరగబోయే 28వ తేదీన ఏదైతే మరి వాళ్ళ సన్మాన కార్యక్రమం ఉందో ఆ సన్మాన కార్యక్రమంలో మరిన్ని విషయాలు కూడా మాట్లాడతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.
జై భీమ్. మాలమహానాడు సీనియర్ నాయకులు.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।